జై శ్రీరామ్. ఆ, INDOOR నగరంలో భక్త హిందూ ఆ, యూత్లో విభూది ఐదు వేల విభూతులతో ఆ, గణనాథుని నిర్మించడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈకో ఫ్రెండ్లీ గణపతిని ఆ, ప్రదర్శిస్తున్నాం. ఇక్కడ ఫస్ట్లో స్టార్టింగ్లో టూ థౌజండ్ సిక్స్టీన్ గడ్డి గణపతి, టెంకాయల గణపతి, ఆ, గుమ్మడికాయల గణపతి ఇలా చాలా వెరైటీస్ చేసుకుంటూ వచ్చాం. అలాగే ఆ, రూపాయి బిళ్ళల కాయిన్స్తో మాకు ఇక్కడ ప్రత్యేకమైన స్థానం ఒకటి ఉంది ఇందూర్కి. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మేము ప్రతిసారి ఆ, అందరి మనుషుల్ని మేము దోచుకుంటున్నాం కాబట్టి మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే సంస్కార్ భారత్ నుంచి కానీ లేకపోతే వివిధ సంఘాల నుంచి కానీ మాకు మంచి మద్దతు కానీ లేకపోతే వాళ్ళ ప్రోత్సాహం మాకు చాలా బాగుంది. ఇది భక్తులకి కావాల్సిన వాళ్ళు టోకెన్ తీసుకొని ఆ టోకెన్ ద్వారా వాళ్ళు తీసుకుంటారు. నిమజ్జనం తెల్లారి. ఇది మా యూత్ సభ్యులు అందరి ప్రోత్సాహం వల్లనే, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఐడియాస్ ఇస్తూ ఉంటారు, ఏది ఇంప్లిమెంట్ చేద్దాం అనేది, ఎట్లా ఇంప్లిమెంట్ చేద్దాం అనేది. సో దాన్ని బట్టి మేము ప్రిపేర్ అవుతూ ఉంటాం, ఇది పెడితే సెట్ అవుతుందా, ఇది పెడితే సెట్ అవుతుందా అని. అలా ప్రతి ఇయర్ మా కోర్ కమిటీ ఒక ten fif ten to fifteen members ఉన్నారు, వాళ్ళు కూర్చొని డిసైడ్ చేస్తారు. ఆల్మోస్ట్ ఆల్ మా యూత్ సభ్యులందరూ యాభై యాభై ఐదు మంది ఉంటారు. ఇలా వెరైటీ వెరైటీ గణపతులతో, ఈకో ఫ్రెండ్లీ గణపతితో అందరూ ఆ, ఇలానే పూజించాలి. ఇంకోటి భక్తి శ్రద్ధలతో ఉండాలి.